ఎప్పటికైనా అసెంబ్లీకి వస్తారా లేదా చెప్పమని అడుగుతాం.
సింపుల్, నేను ఇంతకుముందే చెప్పాను కదా, ఆయన ఒక్క మాట కోర్టులో కేసు ఉంది, ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నాం అనేది కూడా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాము.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అది ఒక కిరీటం కాదు, అది వస్తే సభా నియమాల ప్రకారం సమయం వస్తుంది కాబట్టి మాట్లాడచ్చు. సింపుల్గా ఆయన ఒక అఫిడవిట్ వేసేసి yes will give whatever ఆ ఫెసిలిటీస్ టైంకి రిలేటెడ్ సభలో ఫ్లోర్లో వ్యవహరించడానికి ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తాం అని ఒక మాట అనేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ప్రజ ప్రజల గొంతుకు ఎట్లుంటుంది, ప్రతిపక్ష వాణి ఎట్లుంటుంది అనేది గతంలో వినిపించింది, మరింత బలంగా ఇప్పుడు వినిపిస్తారు. వినిపించడానికి కావాల్సిన, ఎందుకంటే మోసం అప్పటికి మించి ఇంకా ఎక్కువ చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిలదీయడానికి కావాల్సినవి ఉన్నాయి. కానీ ఆయన ఆయన స్పీకర్ నోట బూతులు తప్ప వేరే రావు. ఎవరు ఆయన అయ్యన్న పాత్రుడు గారు, ఆయన ఇలాంటి పెద్ద పెద్ద మాట్లాడి మాట్లాడు కూడా లాభం లేదు. ఆయనకు తెలుసు తను ఏం మాట్లాడుతున్నాడో. అవి అక్కడికి వస్తే నిజంగా క్వశ్చన్ చేయడం ఏ రకంగా తను తట్టుకోలేరనే విషయం ఆయనకు తెలుసు. ఆయన సిద్ధహస్తుడు ఏదన్నా అయితే బూతుల్లో సిద్ధహస్తుడు అవుతాడు. మరి ఆయన స్పీకర్ స్థానంలో కూర్చొని మొన్న కూడా ఈ మధ్య కూడా నోరు పారేసుకున్నట్టున్నాడు. ఆయనకు తెలిసిన ఏకైక భాష కానీ ఇవి కానీ ఇదే ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనం అంటున్నందుకు మళ్ళీ తిట్టే తిడతాడేమో తప్ప బూతుల్లో ఎక్స్పర్ట్ ఆయన. ఆయన వచ్చి అసెంబ్లీ గురించి, దాని పవిత్రత గురించి, లేకుంటే అక్కడికి వచ్చి వ్యవహరించాల్సిన తీరు గురించి వ్యవహరించాల్సిన తీరు గురించి జగన్మోహన్ రెడ్డి గారికో వైఎస్ఆర్సీపీకో నీతులు వల్లించడం అనే దాంట్లో దానికి ఎలాంటి అర్థం ఉంటుందైతే నేను అనుకోవట్లేదు.
సార్, ఫైనల్గా రుషికొండ బిల్డింగ్ల గురించి మొన్నటి వరకు జగన్ ప్యాలెస్ అన్నారు, ఇప్పుడేమో టూరిజం బిల్డింగ్లు అంటారు. ఈ రెండు నాలుగుల ధోరణి ఏ విధంగా చూస్తున్నారు?
అక్కడే తెలుస్తుందిగా. ఆ రోజు వాళ్ళు ఏ రోజు అన్నారో, ఎప్పుడైతే అది రుషికొండ ప్రాజెక్ట్ జగన్ ప్యాలెస్ అన్నారు, ఆ రోజు తెలుసు. ఆ రోజు అడిగాము, అదే అయితే రాసిచ్చేసి మరి తీసుకుంటామని చెప్పి, కాదని వాళ్లకు తెలుసు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈరోజు ఏ రకంగా దాన్ని బయటపడాలనే దాంట్లో చాలా ఏమీ తెలియనట్టు ఒక మళ్ళీ ఒక డ్రామా క్రియేట్ చేసి నాసిరకం అని చెప్పే ప్రయత్నం అక్కడికి పోయి చేశారు. అండ్ జీవో ఒకటి ఎప్పుడో ఒకసారి దాన్ని తీసుకురావాలి కాబట్టి దాన్ని తెచ్చారు. అంటే వా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ ప్రజలను మభ్యపెట్టడం కానీ, మోసం చేయడం కానీ, లేదా అబద్ధాలను నిజమని చెప్పే ప్రయత్నం చేయడం కానీ, లేదా తాను ఎంత అన్ని అవలక్షణాలకు తాను కానీ తన పార్టీ కానీ ప్రతిరూపము అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి అంటగట్టే దీంట్లో కానీ తనకున్న ఏకైక శక్తి ప్రచారం అనే దాన్ని ఆయుధాలను వాడుకొని, ఎల్లో మీడియాను వాడుకొని, ప్రచారకు అవసరమైన సంపత్తిని వాడుకొని ఎట్లా బిల్డ్ చేస్తూ వచ్చారు, అవన్నీ గాలిలో కట్టినవి తప్ప ఏం లేదనేది ఒకటి రోజు రోజు రుజువు అవుతున్నాయి. అందులో ఇది కూడా అలాంటిదే.